Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలంగాణ స్టేట్ పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మార్కెట్లో ఆవుల రేట్లు అయితే చూద్దాం. మరి మొత్తం మీద ఈ వారం బాగానే వచ్చినట్టున్నాయి ఆవులు అయితే చూద్దాం.
ముప్పై తీసుకున్నాను.
ఎట్లా ఇవి? ఒకటి ముప్పై. దాని దూడ ఏం దూడ అది? పేదూడ. ఎన్ని నెలల దూడ అది? ఐదు నెలల దూడ. ఇస్తుంది పాలు? రెండు లీటర్లు ఇస్తుంది పూటకు. ఇది ఇది కట్టింది. ఎన్ని నెలల కట్టు? నాలుగు నెలల సుడితో ఉందంట ఇది.
కొంచెం చిన్న చెప్తా.
అడిగిరేరు మళ్ళా? ఎంత ఆడుతుండ్రు? ఒక లక్ష ఐదు వేలు ఆడుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు? లక్ష ఇరవై ఐదు కాడికి అయితే ఇస్తావు. ఎంత ఉంటాయి హైట్ ఇవి?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది సైజు ఉన్నాయి. గడాలు పోయినట్లున్నాయి, పోయినాయి. జవాయిపల్లి సత్యనారాయణ. జర దూడ కనిపించేటట్టు వేడు. నెంబర్ చెప్పు సత్యనారాయణ ఒకసారి. నెంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎన్ని జతలు తెచ్చినావు మొత్తం? ఎన్ని ఉన్నాయి నీతో ఆవులు ఇప్పుడు? రెండు ఆవులు అమ్ముకున్నా, ఈ రెండు ఆవులు ఉన్నాయి. ఇంకా చేయి పెట్టినా ఉన్నదా? ఏమన్నా చేయి పెడతాను. ఓకే ఓకే.
కట్టింది.
ఏ దూడ ఉంది.
ఏమన్నా
ఏ నీవి ఆవులు ఇవి ఎట్లా ఆవులకు? దీనికి యాభై రెండా? దూడ దీందే. ఏం దూడ ఇది? ఏం దూడ? తూర్పు దూడ అంటే పేదూడ. దానికి ఎంత? ముప్పై ఎనిమిది. ఊరేది ఇది? మన్నాపురం. ఏం పేరు? కృష్ణ. పాలిస్తా ఇవి? ఒక పూట ఇస్తుంది. ఇది కట్టిందా? ఎన్ని నెలల చూడి ఉందా? రెండు నెలలు అయింది. ఎన్ని తల్లి నీ ఆవులు ఇవి?
ఇది రెండు ఈతలు, ఇది రెండు ఈతలు. నెంబర్ చెప్పు సార్ నీది. తూర్పు ఆవులు ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట అది. Eight four six five zero three nine two nine six. ఎవరికన్నా ఆవులు కావాలంటే తూర్పు ఆవులు ఈ కృష్ణాని కాంటాక్ట్ చేయండి. ఎవరిది ఆవు? ఏం దూడ? పేదూడనా అది? ఎంత ఆవుకు ఇప్పుడు? ముప్పై ఆరు వేలు చెప్తావు, ముప్పై రెండు అడిగితే ఇస్తలేవు. మళ్ళీ ఎంతకి ఇస్తావు? రెండు వాన్ల తరపు ఫస్ట్ ఈత. మళ్ళీ ఎంతకి ఇవ్వాలనుకున్నావు? ముప్పై ఐదు వేలు అయితే ఇస్తావు. వెయ్యి తక్కువ చేస్తావా? పాలు ఇస్తుందా మళ్ళా? పాలు లీటర్ లీటర్ పాలు ఇస్తుంది. ఏ ఊరు? గడెం కూడా అవుతుంది. దాపల సైడ్ గడెం పోతుంది. ఏ ఊరు నీది? మూసాపేట్ మండల్, మాందాస్పల్లి, మహబూబ్నగర్ జిల్లా. నెంబర్ చెప్పు. Double nine one two one six zero one double seven. ఏం పేరు? మల్లేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఆవు కావాలంటే తరుపు ఉంది. ఏ దేవనా కట్టిందా? ఏం తొలుసురా? పోయి తినింది ఆల్రెడీ. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఈ ఆవుకు?
అన్న నలభై ఆరు వేలు చెప్తున్నానా?
నలభై ఆరు. అడిగిరు ఎవరన్నా మళ్ళీ వచ్చి?
అడుగుతున్నానా?
ఎట్లా అడుగుతుండ్రు?
ముప్పై ఆరు వేలు అడుగుతున్నారు.
ముప్పై ఆరు వేలు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు?
ఏ నలభై పైన అయితే ఇస్తామా?
నలభై పైన అయితే ఇస్తావు. ఊరేది మనది?
చెల్మిల్ల.
చెల్మిల్ల, పెబ్బేర్, వనపర్తి జిల్లా. దేవన్న. ఇచ్చిందా పాలు ఫస్ట్ ఈతల?
ఏమన్నా సంకలు చేయబెట్టి
ఇప్పుడు సంకల చేపెట్టినా కూడా ఏమన్నదా? పొదుగు దగ్గర చేపెట్టినా కూడా ఏమన్నదంట. అదే అదే ఏమంటలేదు. మంచి సాదా లాకుంది. నెంబర్ చెప్తే ఏమన్నా సరే. Double nine four eight double three zero eight seven five. ఎవరికైనా కావాలంటే ఈ దేవన్నను కాంటాక్ట్ చేయండి. గడెంగిట్లో పోయిందా ఇది? గడెం ఏమో లేదు. అదే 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 అదే.
ఎంత అన్నా ఒకటి పదహైదు వేల కన్నా అడిగినాం, పదహైదు వేలకి.
ఎంత ఆవు?
అడుగు ఫోన్ చేయి.
ఆవు ఎంత రేటు? హలో, ఆవు ఎంత?
ముప్పై వేలు.
ముప్పై వేలు. మరి అడిగిరు ఎవరన్నా వచ్చి?
ఇరవై ఐదుకి అడిగినారు, ముప్పై చెప్తున్నాం.
ఇరవై ఐదుకి అడిగినారు, ముప్పై చెప్తాను. లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు? లాస్ట్ ఇచ్చే రేటు నేను అడిగాను కానీ యూట్యూబ్లో పెడతా అట్లా. ఇరవై ఏడుకి ఇస్తావు. ఊరేది?
పచ్చర్ల.
పచ్చర్ల, రాజోలి మండల, జోగులాంబ గద్వాల జిల్లా. పాలు ఇస్తుందా? దూడ అమ్మినట్టున్నావు, దూడకాడికి అమ్మినావు. మరి ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది? దూడ లేకుండా ఇస్తుందా మళ్ళీ పాలు? ఇప్పుడు దూడను అమ్మినావు. ఇయ్యదు.
చూడలేకుండా ఇస్తుంది.
నెంబర్ గిట్లుందా చెప్పు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు ఒకటి ఏడు నాలుగు.
తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు ఒకటి ఏడు నాలుగు. ఎన్ని ఈతలు నీ ఆవు ఇంతవరకు? మూడు ఈతలు. నీవి ఆవులు యా ఊరు మనది? చెన్నారం. ఏది గోపాల్పేట మండలా? ఎన్ని రెండు ఆవులా? గడాలు పోయినా ఇవి? దూడే అంది దీనిది ఇస్తుందా పాలు ఇప్పుడు? ఇది ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఇది కట్టిందా? ఎంత ఇప్పుడు రెండింటికి? అరవై ఎనిమిది. ఎన్ని తల్లి ఉంటుంది ఇది? ఇది రెండు, అది రెండు. గడాలు పోతున్నాయి మళ్ళా. ఎవరన్నా అడుగుతుండ్రా? అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? అరవై మూడు వేలు అడిగినరు. నువ్వే అడిగితున్నావు మళ్ళా? అరవై ఎనిమిది అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? వెంకటరెడ్డి. నెంబర్ చెప్పండి ఒకసారి. Number nine one five four double zero eight double three six. Chennaram, Gopalpet mandal, Wanaparthy జిల్లా. వెంకటరెడ్డి అంటారు రైతు పేరు. ఎన్ని రోజుల్లో ఇంత దావు ఇది? పది పదహైదు రోజులు ఇంత దగ్గర పడ్డది ఆవు.
ఆరు రాదన్నా.
ఏ బాబు, ఏ బాబు, నీది ఆవు ఎంత దీనికి? యాభై. కట్టిందా? ఎన్ని నెలల కట్టు? నాలుగు నెలలు. ఈనింది ఇంతవరకు ఈతలు ఈనింది. యా ఊరు నీది? లింగాల, అచ్చంపేట లింగాల. అడుగుతుండ్రా మళ్ళీ? ఎన్ని తెచ్చిన ఆవులు నువ్వు? పది ఆవులు తెచ్చిన. ఏడున్నాయి ఇవన్నీ? నీవేనా ఆవులు?
అమ్మినాం కొన్ని.
ఇవి అమ్మినావా ఇప్పుడు? ఇవి ఇవి అమ్మినావు?
ఇవి ఉన్నాయి.
మళ్ళీ లేపకూడదు. బాగానే లింగాల నుంచి తెచ్చిండు, పది ఆవులు పట్టుకొచ్చిండంట. ఒకటే రైతా వ్యాపారమా మరి నువ్వు? వ్యాపారం చేస్తావు. ఈ ఈ రెండు ఎంత ఉంటాయి ఆవులు?
ఈ రెండు లక్ష యాభై యాభై.
లచ్చ? ఈ రెండు ఆవులు దూడయ్యేదాంది ఇప్పుడు అందుట్లో. దాందే దీందే. ఇది పేదుడనే. లక్ష యాభై అడిగినరా మళ్ళీ వీటిని?
అడిగారు.
ఎంత అడిగినరు?
లక్ష ఇరవై అడిగారు.
లక్ష ఇరవై కాడికి అడుగుతుండ్రు. మరి మీరే ఆడుకున్నారు?
మేము లక్ష నలభై వేలకు
లక్ష నలభై. ఏం ఆవులు ఆడరు వీటిని?
నెంబర్ చె- ఏం పేరు నీ పేరు? నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine triple six four zero one two zero five.
Nine triple six four zero one two zero five. ఎవరికైనా ఆవులు కావాలంటే. ఇది కట్టింది అవుతుంది మళ్ళీ ఇప్పుడు. ఎన్ని నెలల సుడి ఉంటుంది అది? ఆరు నెలల సుడి. ఛీ, బిగ్ సైజ్ ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి ఆవులు అయితే ఇవి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ లింగాల మండల్, అచ్చంపేట కాన్స్టిట్యున్సీ, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. పెట్ట నేను కొంటావా ఎట్లా నువ్వు? ఆ? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు ఎట్లున్నాయి మరి. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.